YOGA అంటే థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళటం కాదు. యోగా అంటే ఏదో వెళ్ళి నాలుగు ఆసనాలు వేసుకొని రావడము అనేదే కాదు. అందరికీ అర్థమవుతుంది అక్కడ దాకానే. ఇప్పుడు ఈ శరీరము అనేటటువంటి దాంట్లో ప్రతి అణు అణువులో జీవం ఉంది. ప్రతి అణువులో ఉండేటటువంటి జీవానికి అవసరమైనటువంటి ఆహారాన్ని అందించడము యోగా. ఈ బుద్ధి బ్రెయిన్ ఉంది, బ్రెయిన్ లోపల కూడా ఏమంటే వీడికి బీబీబీ వచ్చింది అంటారు. బీబీబీ మీరు ఏ సైకియాట్రిస్ట్ దగ్గరికి, న్యూరాలజీ వాళ్ళ దగ్గరికి వెళ్తే B B B brain bread blood barrier అంటారు. అంటే వాడికి ఇంకా ఆహారం అందదనమాట. ఆ బ్లడ్లో నుంచి అది ముందరికి వెళ్లకుండా ఓ బ్యారియర్ లాగా వస్తుంది. ఆ బ్రెయిన్కి అవసరమైనటువంటి బ్యారియర్ని తీసి అక్కడికి కూడా శక్తిని పంపించాలి అంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంచాలి అన్నా కూడా యోగా యొక్క అవసరం చాలా ఉంటుంది. ఈ యోగా అనేటటువంటి శబ్దము మనం భగవద్గీత చదువుతూ ఉంటాం. చదివేటటువంటి భగవద్గీతలో అర్జునుడు ఏడుస్తాడు. మొదలు పెట్టడం మొదలు పెట్టడమే ఏడుపు. వ్యాసుల వారు విచిత్రంగా అర్జున విషాద యోగం అని పేరు పెట్టారు దానికి. విషాదం యోగం అవడం ఏంటండి? ఎక్కడైనా విషాదాన్ని యోగం అంటారా? విషాదము కూడా యోగమే. యోగానికి సరైనటువంటి అర్థం తెలిస్తే, అంటే ఏది కావాలో అది ఉపాధి, నీ స్వస్థితిని నువ్వు పొందడము అనేటటువంటిది యోగం.
ఓకే.
ఇప్పుడు మనకి ఒక లీటర్ నీళ్లు తాగగలిగే శక్తి ఉంది. అనారోగ్యంతో గొంతు దగ్గర మంట వచ్చి గుక్కెడు తాగంగానే చాలా బాధపడుతున్నాం, ఇది కష్టం. మళ్ళీ గ్లాసుడు నీళ్లు తాగటము అనేటటువంటి స్థితి రావడం యోగం.
ఓకే. దీనికి తోడు అంటే సనాతన సంస్కృతి అంటున్నాం, ఒక సాధన ప్రక్రియ అంటున్నాం, తర్వాత మోక్ష మార్గానిక కైవల్య మార్గానిక వెళ్ళే ఒక పద్ధతి అని అంటున్నాం. సో వీటిని ఏ విధంగా తీసుకోవాలి మరి యోగంలో?
యా, వస్తాను. ఇప్పుడు ఈ యోగము అర్జునుడు ఏడ్చింది దేనికోసం ఏడ్చాడు?
యుద్ధం చేయలేను నేను వీళ్ళ.
సొంత బంధువుల్ని చంపి ఆ నెత్తుటి కూటితోటి బతకాలా అని బాధ. అతనికి ఏ మోహము కలగటము వల్ల అతను యుద్ధము చెయ్యట్లేదో ఆ మోహాన్ని స్వామివారి ముందు చెప్పారు. మొత్తము అయిపోయిన తర్వాత ఏమిటయా పరిస్థితి అంటే నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా, అయ్యా నాలో మోహం పోయింది అన్నాడు అర్జునుడు. అది స్వామి ముందు ఏడ్చాడు కాబట్టి ఆ ఏడుపు ఎందుకు పనికిమాలిన ఏడుపు అనే విషయం జగద్గురువులైనటువంటి కృష్ణ పరమాత్మ తెలియపరిచాడు కాబట్టి అది యోగానికి వెళ్ళాడు. ఈ యోగము అనేటటువంటిది విషా విషాదం దగ్గర మొదలుపెట్టి మీరు వేసిన ప్రశ్నగా భక్తి యోగము, అమనస్క యోగము, తారక యోగము, రాజయోగము, రాజవిద్య, రాజగుహ్య యోగాదులైతేనేమిటి, అట్లా మోక్ష సన్యాస యోగం దాకా కూడా స్వామివారు ఒక్కొక్క దాన్ని చెప్పుకుంటూ వచ్చారు.
ఓకే.
ఇందులో ఇప్పుడు దేవుడి దయ వల్ల ఈ యోగము అంటే ఏదో ఆసనమే అనేది కాకుండా మేము క్రియాయోగం చేస్తామండి మాస్టర్ సివివి గారి దగ్గరికి వెళ్ళి, లేదు మేము సుదర్శన క్రియ చేస్తామండి ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ గారి దగ్గరికి వెళ్ళి, లేదు జగ్గి వాసుదేవ్ గారి దగ్గరికి వెళ్ళి ఇంకొక రకమైన యోగం చేస్తామండి, పతంజలి వారి దగ్గరికి వెళ్ళి ఒక అద్భుతమైనటువంటి యోగాసనాలు మేము అందరము కూడా నేర్చుకొని చేస్తామండి రామ్దేవ్ బాబా గారి దగ్గర.
రవిశంకర్ గారు.
అలాగే శృంగేరి జగద్గురువుల దగ్గరికి వెళ్ళి మాకు అవసరమైన జ్ఞానాన్ని పొంది జ్ఞానయోగం అనేటటువంటి దాంట్లో మేము ముందరికి వెళ్తామండి అని ఇలా రకరకాలుగా ఇప్పుడు యోగాన్ని కొంచెం ఎక్కువగా భారతీయులు అర్థం చేసుకుంటున్నారు.
అర్థం చేసుకో.
అంతకంటే ఎక్కువగా విదేశీయులు వచ్చి నేర్చుకుంటున్నారు.
ఓకే.
ఇవాల్టి రోజున ఈ యోగము అనేటటువంటిది మీరు అడిగిన ప్రశ్నలో శరీరాన్ని, మనస్సుని, వాక్కుని మూడిటిని ఎప్పుడూ కోల్పోయినటువంటి శక్తిని కోల్పోనీయకుండా ఆ శక్తివంతంగా నిల్చోబెట్టేటువంటి దాన్ని యోగా అంటారు. ఈ మూడు మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనః అని ఎవరు ఈ మూడిటి గురించి తెలుసుకొని మూడిటిని ఒకటిగా మార్చుకుంటారో వాళ్ళు మహత్తరమైన మోక్షయోగాన్ని కూడా పొందగలుగుతారు అని సింప్లిఫైడ్గా కాస్త యోగాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే ఆ పరమాత్మకి నాకు అభేదము అనే ఒక్క స్థితిని తెలుసుకోవడమే మహాయోగము.
పొందుతారు. ఓకే.
దానికంటే అక్కడ దాకా వెళ్ళటానికి అనేక మెట్లతో కూడిన యోగాలు ఉన్నాయి.
ఓకే.
అది స్టార్ట్ అయ్యేది ఆసనాలతోటి, ఎండ్ అయ్యేది జీవబ్రహ్మాత్మేకంతో.
ఓకే.